నమస్తే అండి. ఈరోజు టాపిక్, లాస్ట్ క్లాస్లో మనం సిపాయిలు తిరుగుబాటు జరిగిన ప్రాంతాల గురించి చర్చించుకున్నాం. అందులో ఢిల్లీ, అలాగే కాన్పూర్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఝాన్సీ. ఝాన్సీ అనే ప్రాంతం ఎక్కడుందంటే మధ్యప్రదేశ్లో ఉంటుందండి. ఒకసారి ఏపీపీఎస్సీలో అడిగారు, మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాంతాలు గుర్తుపెట్టుకోవాలండి. ఝాన్సీ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు అంటే మనకి ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి. అప్పటికి బ్రిటిష్ ఆఫీసర్ ఎవరంటే హ్యూజ్ రోస్. రోస్ బాగా గుర్తుపెట్టుకోవాలి, హ్యూజ్ రోస్ అన్న వ్యక్తి ఈ ఝాన్సీ ప్రాంతంలో తిరుగుబాటుకి బ్రిటిష్ తరఫున నాయకత్వం వహించాడు. ఈమె అసలు పేరు మణి మణికర్ణిక. ఇంతకుముందు ఎగ్జామ్స్లో కూడా అడిగారు APPSC. ఈమె అసలు పేరు మణికర్ణిక. ఈవిడ అనుచరులు తాంతియా తోపే. ఇవి అనుచరులు తాంతియా తోపే, రావు బహదూర్ ఇద్దరు ఉంటారన్నమాట. తాంతియా తోపే కీలకమైన వ్యక్తి. ఈమె భర్త పేరు గంగాధర్ రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఝాన్సీ ప్రాంతానికి నవాబ్ అయిన చక్రవర్తి, సారీ గంగాధర్ రావు. అలాగే దామోదర్ రావు అనే వ్యక్తి అబ్బాయిని దత్తత తీసుకున్నారు. ఎందుకంటే ఈవిడ పిల్లలు లేరు, దత్తత తీసుకున్నారు. కానీ ఈ చట్టం చల్లదు అని చెప్పి మనకు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో డల్హౌసీ కొత్త చట్టం తీసుకొచ్చాడు. ఇంతకుముందు క్లాసులో చర్చించాం. ఏంటి ఆ చట్టం పేరు ఏంటంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతం. సో ఇంగ్లీష్లో డాక్ట్రైన్ ఆఫ్ ల్యాప్స్ అంటారు. అంటే ఆ చట్టం ప్రకారం భారతదేశంలో ఏ నవాబులకవుతే ఏ రాజులకవుతే పిల్లలు లేరు, వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ ఆస్తిని సంపదను అనుభవించి తర్వాత వాళ్ళు చనిపోతే ఆటోమేటిక్గా ఆ ఆస్తిని బ్రిటిష్ పరం చేయాలనేది ఆ చట్టం విధానం. దానికి వ్యతిరేకంగా ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటు చేసింది. వీరనారి, భారతదేశ స్త్రీలలో మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. సో ఎంత అంటే శత్రువుల్ని చీల్చి చెండాడింది ఆవిడ. గుర్రం మీద తన బిడ్డను వెనకాల వేసుకుని గుర్రపు స్వారీ చేస్తూ, మన కాడేమో ఉన్నది కత్తులు, బ్రిటిష్ వాళ్ళ కాడేమో ఉన్నది తుపాకులు, అయినా బెదరక భయపడక ఒక స్త్రీ పురుష వేషం ధరించి, అంటే ఆవిడని మామూలుగా ఎవరు స్త్రీ అనేవాళ్ళు కాదు, మగవాడులాగానే పురుష వేషం ధరించి బ్రిటిష్ వాళ్ళని దేశం నుంచి వెళ్ళగొట్టాలని చెప్పేసి గుర్రం మీద బిడ్డనేసుకొని బయలుదేరిందన్నమాట. ఆవిడ వచ్చిన వేగానికి, ఆవిడ చేసిన సాహసానికి బ్రిటిష్ వాళ్ళు కూడా భయపడ్డారు. ఏంట్రా భారతదేశంలో ఇంత ధైర్య సాహసమైన స్త్రీలు ఉన్నారా అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు. అంతటి ధైర్యశాలి. ఆవిడని డైరెక్ట్గా ఎదుర్కోవడానికి ధైర్యం లేక బ్రిటిష్ వాళ్ళకి వెనకటి నుంచి మనకు తుపాకులతో కాల్చి చంపడం అనేది చరిత్రలో బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఆవిడ అనేక మంది బ్రిటిష్ వాళ్ళని చంపేసింది. దీన్ని చరిత్రలో ఏమంటారంటే జూన్ హత్యాకాండ అంటారు. ఇది బిట్ అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. లేదా జొగన్ బాగ్ హత్యాకాండ అనేసి అంటారు. జూన్ హత్యాకాండ అన్న జోగన్ బాగ్ హత్యాకాండ అన్న రెండు ఒకటే అండి. ఇది ఝాన్సీ లక్ష్మీబాయి పీరియడ్లో జరిగిన సందర్భంలో ఇది కీలకమైన వ్యక్తి అనమాట. అలాంటి కాన్సెప్ట్తో మనకి బ్రిటిష్ వాళ్ళ మీద ఎదురుబాటు చేసి పోరాటం చేసిన ఒక వీరవనిత మన భారతీయ స్త్రీ. మనం గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. సో అలాంటి వాళ్ళు పుట్టడం అనేది మన అదృష్టం, మనం చెప్పుకుంటున్నాం. సో కాబట్టి ఆవిడ చరిత్రలో నిలిచిపోయింది. ఈ మాట నేను చెప్పింది కాదండి, హిస్టారికల్గా ఆవిడకు మంచి ప్రాధాన్యత ఉంది. హ్యూజ్ రోస్ ఒక మాట అన్నాడు, తిరుగుబాటులో ఏకై స్త్రీలలో తిరుగుబాటుదారుల్లో పురుష వేషం ధరించిన ఏకైక స్త్రీ అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు హ్యూజ్ రోస్. ఈ బిట్ చాలాసార్లు వచ్చిందండి. అంటే హ్యూజ్ రోస్ కాలంలో తిరుగుబాటు చేసింది ఎవరు, లేదా ఝాన్సీ లక్ష్మీబాయి చేసిన తిరుగుబాటు చేసింది ఎవరు. అలా కొన్ని కీలకమైన సంఘటనలు ఈవిడ పీరియడ్లో జరిగింది. సో ఝాన్సీ ప్రాంతం చివరికి రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి ఝాన్సీ ఏ సంవత్సరంలో బలైందంటే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో బలైంది. ఆవిడ్ని ఇంకా డైరెక్ట్గా చంపడం కుదరదని చెప్పి బ్రిటిష్ వాళ్ళు పసిగట్టి వెనక నుంచి తుపాకీ గుళ్ళకి బలి చేయడం అనేది మనకు ఈ చరిత్రలో కనిపిస్తుంది. సో ఆవిడ తర్వాత మరొక కీలకమైన వ్యక్తి, ఆవిడ అనుచరుడు తాంతియా తోపే. తాంతియా తోపే ఈయన యుద్ధాన్ని కంటిన్యూ చేయడం అని జరుగుతుంది. నెక్స్ట్ క్లాస్లో తాంతియా తోపే గురించి చర్చిస్తాం. Thank you.